హలో అండి. saggubiyyam vadiyalu వేసుకోవడానికి ముందైతే మనం సగ్గుబియ్యం నానపెట్టుకోవాలండి. రేపు మార్నింగ్ వేసుకుంటున్నామంటే ఈరోజు నైట్‌కే మనం సగ్గుబియ్యం అనేది నానపెట్టుకోవాలి. దీనికోసమైతే నేను ఒక గ్లాస్‌తో నేనైతే ఈ గ్లాస్‌తో ఒకటి తీసుకున్నానండి. ఒక గ్లాస్‌కి అయితే నేను 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. దీనిలో చక్కగా మూత పెట్టేసి నానపెట్టేసేయండి. మార్నింగ్ కల్లా సోక్ అయిపోతాయన్నమాట. చూడండి, మార్నింగ్ అయ్యేసరికి నాకు మూత పెట్టేసి చక్కగా సైడ్ పెట్టేసేయండి. మార్నింగ్ ఓపెన్ చేసి చూసేసరికి చూసారా, మొత్తం కూడా ఉబ్బిపోయినాయి. నీళ్ళన్నీ కూడా ఇంకిపోయి చక్కగా ప్లఫీగా వచ్చాయి చూసారా. ఇది చక్కగా మాయిశ్చర్ ఉంది కదండీ! మిక్సీ పట్టేసుకుందాము. ఆ వాటర్ సరిపోతాయన్నమాట మిక్సీ పట్టేసుకోవడానికి కూడా మాయిశ్చర్ ఉంది కదా! చక్కగా గ్రైండర్‌లో గ్రైండ్ చేసేయండి. మెత్తగా గ్రైండ్ చేసేసిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత దీనికోసం అయితే మనం టేస్ట్ కోసం అండి మిర్చి ఉంటది కదా! ఎండుమిర్చిని ఇదైతే మిక్సీ పట్టేసేయండి. గ్రైండ్ చేసేయండి. గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని vadiyalu వేసుకోవడానికి ముందుగా బాండీ పెట్టుకొని వాటర్ వేసుకోవాలండి. నేనైతే night 2 glasses of water use చేస్తాను కదా! ఇప్పుడైతే 5 గ్లాసులు తీసుకోవాలి. సేమ్ ఏదైతే సగ్గుబియ్యం తీసుకున్నామో గ్లాసు, అదే గ్లాస్‌తో 5 గ్లాసులు పోసుకోవాలండి. నేను చిన్న లోటా తీసుకున్నాను కదా! దాంతోనే 5 లోటాలు పోసాననమాట. బాగా మరగనియ్యాలి. స్టవ్ మీద పెట్టేసేసి బాగా మరగనియ్యాలి. వాటర్ మసిలినాయి అనుకున్న తర్వాత మనం ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నామో దాన్ని ఆ మిశ్రమాన్ని మిక్స్ చేస్తూ ఉండాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేయాలండి. ఇదైతే కొంచెము ప్రాసెసేనండి. ఇది ఉండలు లేకుండా మిక్స్ చేయడం అనేది. ఆ తర్వాత ఇది కొంచెం మనం అంతా మిక్స్ చేస్తూ ఉండంగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిర్చి పౌడర్‌ని, అలాగే టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్‌ని, అలాగే మనకి జీరా టేస్ట్ కోసం అనమాట. అలాగే జీరా కూడా వేసుకొని మనం మిక్స్ చేసేయాలండి. ఈ మిక్చర్ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఎండుమిర్చి బదులు మీరు పచ్చిమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు. అది మీ చాయిస్ అండి. పచ్చిమిర్చి గానీ, ఎండుమిర్చి గానీ ఏదైనా సరే ఇది మనకి టేస్ట్ కోసం అనమాట. బాగా తిప్పండి. మధ్యలో నేనేంటంటే గరిట తిప్పలేకపోయాననమాట. నేను ఒక్కదాన్నే ఉన్నాను. హెల్ప్‌కి ఎవరు లేకుండా పోయి తిప్పలేకపోయాననమాట. అప్పుడు కొంచెం ఎక్కువ హెవీ క్వాంటిటీ తీసుకోవడం వల్ల నేను అక్కడక్కడ నాకు ఉండలాగా అయిపోయినాయి. అయితే అది సగ్గుబియ్యమే కాబట్టి పర్లేదనిపించింది నాకు. అయితే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే చీర మీద వేయడం అండి. సగ్గుబియ్యం ఎప్పుడు కూడా చీర మీద అస్సలు వేయకూడదు. ఇవైతే అస్సలకి రావట్లేదనమాట. ఎప్పుడైనా సరే మనం సగ్గుబియ్యం వడియాలకైతే ఒక మంచం మీద చక్కగా ఒక కవర్ వేసేసి కవర్ మీద యాడ్ చేయాలండి. కవర్ మీద వేస్తేనే మనకి బాగా వస్తాయి. ఎండిన తర్వాత చక్కగా వచ్చేస్తాయండి కవర్ మీద. అదే మా చీర మీదైతే అసలకి రావట్లేదు. నేను ట్రై చేశాను కానీ రాలేదు. సో, నేను ఎవరో చెప్పారని ట్రై చేశాను కానీ రాలేదనమాట. అది ఫెయిల్ అయింది. సో, తీసిన తర్వాత అయితే ఇలా వచ్చిందనమాట. ఎందుకంటే చీర మీదవి కలిసిపోయి మిక్స్ అయిపోయి చాలా అంటే కష్టమైంది తీయడం. అలాంటప్పుడు ఇలా షేప్ అవుట్ అయిపోయినాయనమాట.